రెడీలే.
సార్, ఇప్పుడు మీరు ఎంతో బిజీగా ఉండి తరచూ ఈ మధ్యకాలంలో చూస్తుంటే అరుణాచలం వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటి?
అరుణాచలం
అరుణాచలం
అరుణాచలం అరుణాచలం వెళ్తున్నాము, గిరివలం
నడుస్తున్నాం.
నడుస్తున్నాము. అంటే మీరు అనే క్వశ్చన్ అంటే ఎక్కడ ఇక్కడ గుడులు ఉండే, ఇక్కడ అరుణాచలం ఇక్కడ ఎక్కడైనా ఉండొచ్చు కదా మనిషి, ఎందుకు వెళ్తున్నారు అని అంటానికి. ఎందుకనంటే అక్కడ కొంచెం మంచి మంచి మహానుభావులు
మా వాళ్ళు జీవితకాలం మొత్తం సాధనతోటి
సాధనతోటి కూర్చొని
శక్తిని, ప్రశాంతతని, కరుణ్ణి ప్రశాంతం చేశారు అక్కడ.
ప్రశాంతతని ప్రపంచ
చాలా మహానుభావులు వాళ్ళ జన్మ లైవ్లో కూడా ఉంటారు.
వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇప్పుడు ప్రజెంట్లో కూడా కొంతమంది లైవ్లో ఉన్నారు అనమాట గురువులు.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏం తెలుసుకున్నారు సార్? అంటే ఈ ఇక్కడికి అక్కడికి మీరు ఏమి అబ్జర్వ్ చేశారు, ఏం తెలుసుకున్నారు, ఏం నేర్చుకోవచ్చు అనుకో ఏం నేర్చుకున్నారు అనుకోవచ్చు అక్కడ?
అక్కడ మేము చాలామంది గురువులు గురువుల్ని కలిసినప్పుడు అంతా ఏంటంటే ప్రపంచ విషయాలు, భౌతికమైన విషయాలు ఉన్నాయి, కానీ వాటిల్లో మనం ఉండకుండా ఎలా జీవించాలో ఆ టెక్నిక్ నేర్చుకున్నాం. పని చేయండి, కానీ పని లోపల మనం మీరు ఉండకుండా పని మనం బతకటానికి, తినటానికి, ఫ్యామిలీ సంసారం గడవటానికి కోసం చేస్తున్నామని చెప్పి తప్ప ఆ పనిలోనే టెన్షన్లు, బీపీలు పెంచుకొని, షుగర్లు పెంచుకొని చే
తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మన అయ్యప్ప మాల ఎందుకు వేస్తామంటే, మనం కొన్ని కొన్ని నోరుని కొన్ని కొన్ని విషయాలు కంట్రోల్ చేసిన కారణం వల్ల భగవంతుడి భక్తితోటి ఒక ఫార్టీ డేస్ మౌనంలో ఉంటే ఆహార నియమాలు, భక్తి నియమాలు మనం కొన్ని మనం కడ కడపట్టుకుంటాం. అట్లాగే అరుణాచలం అనే ఒక ప్రాంగణానికి కొంత మన ఈ భౌతికవాదంలో, మన పనుల్లో, మన సంసార విషయంలో, మన ఆర్థిక బాధలలో మనిషి ఏకలత చెంది అంటే ఊపిరి పీల్చుకొని స్థితుల్లో ఉన్నప్పుడు కొంచెం శాఖ తీసుకుంటానికి ఒక విధమైన రెస్ట్ తీసుకునే విడిది లాంటిది కూడా అనుకుంటున్నాను నేను అరుణాచలం.
ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు ఫస్ట్ టైం మీరు ఎప్- ఇంతవరకు మీరు ఎప్- ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తారు.
మేము
ఈ ఒక్కసారి ఫస్ట్ టైం మీరు అరుణాచలం సింగిల్గా వెళ్ళారు, కానీ చాలా వీడియోలో బాధపడ్డారు, చాలా అంటే కన్ కంట్లో కూడా నీళ్ళు వచ్చాయి అని చెప్పేసి మేము ఆలోచించాం అనమాట ఒకసారి చూసి. సో ఎందుకు అలా వెళ్ళాల్సి వచ్చింది? సో దాని గురించి అనుభవం.
అంటే ఎందుకు ఎందుకు అరుణాచలం అనేది మాకు ఒక మాల వెళ్ళిన తర్వాత
అంటే అక్కడ సడన్గా షూటింగ్ ఇద్దరు వెళ్ళాము షూటింగ్కి, మైసూర్ షూటింగ్ ఇద్దరు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అది కొంచెం చిన్న షూటింగ్ అను మేము మా సన్ను మేము ఇద్దరం చేస్తున్నామని చెప్తే వాటికి నేను విశ్రాంతిగా రెస్ట్ తీసుకుంటానంటే ఇండివిజువల్ కూడా వెళ్ళాలి, ఎందుకంటే మేము ఇద్దరం ఇద్దరు ఎన్ని లైఫ్ లాగా చేయలేం కదా.
కొంచెం ఇండివిజువల్లో కూడా వెళ్ళి ఎలా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఎడుబాటు
ఇడుబాటుతనం కూడా ప్రాక్టీస్ చేయడం కోసం అలవాటు చేశాడు అనమాట.
కానీ అక్కడ మీరు ఉన్న సపరేట్గా ఉన్నప్పుడు మీకు అనిపించిందా, అరే అది ఫస్ట్ టైం ఇలా ఉన్నాము దూరం దూరం అని ఏమన్నా కొంచెం మీ అంటే ఆ ఫీల్ అది కనిపించిందా మీరు ఏమన్నా?
ఫీల్ అంటే అంత వచ్చేటప్పుడు అంత ఫీల్ అనిపించింది కానీ వెళ్ళిన తర్వాత ఫీల్ అనిపించలేదు.
అక్కడ బాగా
హ్యాపీగానే అక్కడ ఉన్న గురువుల్ని కలిసిన గురువు గురువుల్ని ఆ ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత ఆ దేహ మమకారం, సంసార మమకారం, అది ఇది అలలు మమకారాలు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా ఇడుపాటు వచ్చింది. కొన్ని అటు మమకారాలు ఇడుపాటు వచ్చింది అనమాట. ఓ అప్పుడప్పుడు కూడా ఇట్లాంటి ప్రాంగణంలోకి వెళ్తే మనం ఆత్మస్థితిలో కొంచెం బలంగా ఉండొచ్చు అనేది కూడా మాకు కొంచెం అనిపించింది.
ఏంటంటే ఏవి కూడా మనం అనుకున్నవన్నీ మనతోటి అన్ని అన్ని కాలాలు మనతోటి ఉండవు. ఏవి కావచ్చు, అన్నీ కావచ్చు. నీ డబ్బు, నీ పదవో, నీ పేరు, నీ సంసారమో ఎవరో కావచ్చు. ఎప్పుడైనా మనము
కాబట్టి ఎప్పుడైనా భగవంతుడికి ఆత్మకు నువ్వు దగ్గర అవ్వాల్సిందన్న సంగతి నేను నా అడవనే తెలుసుకున్నాను.
అది అన్నీ ఉండగానే వాటిని ప్రాక్టీస్ చేయటమే ఆత్మస్థితి.
ఆత్మస్థితిలో భగవంతుడి స్థితిలో ఒంటరిగా
అది మేము చెప్పేవాళ్ళు ఇంతకుముందు కూడా, బతికుండగానే మరణించాలని చెప్పేవారు. మరణించడం అంటే చనిపోవటం కాదు. కొన్ని కొన్ని విషయాల మీద కొన్ని కొన్ని విషయాల మీద అన్నిటి మీద మరణించి జీవించగలగాలి. కొన్ని కొన్ని మన పేరు,
సంసారం విషయాలు మమకారంలో బతికుండగానే మమకారం ఈడి జీవించటం, అదే మరణించటం.
ఎస్, డబ్బు ఉండగానే డబ్బు లేనట్టుగా జీవించటం, పేరు ఉండగానే పేరు లేనట్టుగా జీవించటం, అట్లా కొన్ని కొన్ని ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ క్లైమాక్స్లో ఒకే మళ్ళీ అన్నింటిని వదులుకోవాలంటే చాలా కష్టమైన విషయం అనమాట. మన మన దగ్గర నుండి పదవు, డబ్బులు, పేరు పోయి, మన వయసు అయిపోయి, మన దేహంలో వయసు అయిపోయి, రుహుమతులు, పేరు ప్రతిష్టలు బాగా ఒకరోజు ఎలిగిన వాళ్ళమి లాస్ట్లో అలా వచ్చినప్పుడు చాలామందిని ఏడుపు కుంగిపోయి ఏడిచిన వాళ్ళందరూ మనం చూస్తున్నాం అనమాట.
కాబట్టి ఇదంతా అనిత్యము అని తెలుసుకొని జీవితాన్ని ముందుగానే ప్రిపేర్ అవ్వటమే ఈ ఆత్మ పయనం.
ఎస్
అందుకని అలాంటి పయనంలో కూడా ముఖ్య ముఖ్య ప్లేస్ అరుణాచలం అనేది మాకు ఈ మధ్యకాలంలో వెళ్ళింది.
అనిపి
మళ్ళీ వెళ్ళబోతున్నాం.
ఇప్పుడు చాలా మంది చిన్న అంటే మీరు కూడా చిన్న కష్టపడి చిన్న స్థాయిలో నుంచి ఇంత వచ్చారు కదా సార్. చాలా మంది ఏమనుకుంటారంటే సరే డబ్బు ఒక్కసారి సంపాదించాలి, వచ్చిన డబ్బును బాగా ఎంజాయ్ చేయాలి, కొంచెం అనుభవించాలి అనుకుంటారు. కానీ మీ చిన్నప్పటి నుంచి కష్టంతో ఏదైతే వచ్చారో ఇప్పుడు పెద్దగానే కూడా నాకు ఈ డబ్బు ఈ పదవి నాకు ఏం అవసరం లేదో అని వెళ్తారు. దానికి కారణం ఏంటి సార్? అంటే ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటారు, అంటే ఉన్న డబ్బుని ఎంజాయ్ చేయాలో లైఫ్లో చాలు మనం కూర్చోవాలి ఎంజాయ్ చేయాలి అంటే కొంచెం ఉంటాయి వాళ్ళ పర్సనల్ థింగ్స్ ఇవన్నీ వదిలి.
కారణాలు ఏంటంటే వీటికంటే వీటన్నిటికంటే నిజమైన ఆనందం ఆత్మస్థితిలో ఉందన్నది గమనించాం.
ఈ డబ్బు వీటిలో ఏంటంటే, ఈ డబ్బు ఉంటే ఆనందం, డబ్బు ఉంటే అనుకుంటే డబ్బు గల్ల వాళ్ళు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు.
ఈ కీర్తి
వాళ్ళు కొంతమంది ఆనందంగా లేరు కదా. అందుకని కీర్తి చాలామందికి ఉండి వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉండి, అట్లాగే ఈ డబ్బు పదవులు ఈ కీర్తనలు వీటిలో టెన్షన్ ఉంటుంది కాబట్టి అది లేకుండా కూడా జీవించవచ్చు అని మనం టెస్ట్ చేసుకున్నాం, ప్రాక్టీస్ చేస్తున్నాం.
కీర్తన కీర్తి
ఏముండా ఏముండా ఏం లేకపోయినా మనం హ్యాపీగానే ఉండొచ్చు అనేది ప్రాక్టికల్గా మేము కొంచెం ప్రాక్టికల్గా జీవిస్తానికి ప్రయత్నిస్తున్నాం అనమాట. ఎందుకంటే చెప్పడం కాదు మాటలు, ప్రాక్టికల్గా ఇద్దరు ఉండేవాళ్ళు బాగా కలిసి వెళ్ళేవాళ్ళు, ఇద్దరు వెళ్తే ఎక్కడికి వెళ్ళి ఇద్దరం కనిపిస్తూ ఉంటాం. ఒకటి ఒకటి వెళ్ళాడు అంటే ఎట్లా ఉంటుంది సిచ్యువేషను? మన చేతిలో డబ్బులు ఉండి డబ్బులు లేని స్థితి అప్పుడు మనం ఎలా ఉంటున్నాము? ఇవన్నీ ప్రాక్టికల్గా మన జీవనం జీవించడం అనేది ఈ ఆత్మసత్యంలో ఉండటం కోసం ఈ ప్రయత్నిస్తున్నాం అనమాట. ప్రాక్టికల్గా ఉండాలి మనిషి నిజ జీవితంలో.
ఇప్పుడు ఈ వీడియో
ప్రాక్టికల్గా కూడా వచ్చిన ప్రాబ్లాన్ని మనం ఎదురు యాక్సెప్టేషన్ చేసి వాటిని ఎదిరించి ఎలా మనం జీవించటం అనే సత్యం అనమాట అది.
ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి, ప్రేక్షకులకి, మీ ఆత్మ బంధువులకి ఏం చెప్తారు? అరుణాచలం వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ, ఆత్మ ప్రయాణంలో పయనించే వాళ్ళు కానీ.
అరుణాచలం వెళ్ళి డెఫినెట్గా ఈ సంసార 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 బంధం అంటే అరుణాచలం అనే కాదు, ఎక్కడైనా కానీ ఇలాంటి మంచి మంచి పుణ్యస్థలాలకి, అలాంటి సాధులు మంచి జ్ఞానం చేసిన కాశీకి ఇట్లాంటివి కూడా వెళ్ళి మన భగవంతుడితోటి కొంచెం అనుసంధానం దగ్గరగా ఉండటం అనేది చాలా మంచిది అనేది మేము
అరుణాచలం వెళ్ళండి, అరుణాచలం ఎందుకంటే పొద్దుగూకులు సంపాదన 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 అనే లేని కొన్నా కొంచెం రెస్ట్ తీసుకొని గుళ్ళు గోపురాలకి మీకు తెలిసిన ఎని ఏం కావచ్చు ఆశ్రమ దేనికో వెళ్ళి కొంచెం అసలు నేను ఎవరిని, ఎందుకు వచ్చాను, నేను ఎన్నాళ్ళు ఉంటాను, సత్యాన్ని కొంచెం మీరు తెలుసుకొని ఉంటే చాలా మంచిది అనేది మేము చెప్పబోయేది.
కాకుండా కొన్ని కొన్ని గుళ్ళకి, గోపురాలకి, ఆశ్రమాలకి మీ మీ అబ్బాయి లాస్ట్
ప్రతి క్షణం ధ్యానం చేయాలి, మెడిటేషన్. ప్రతి మనిషి ఎర్లీ మార్నింగ్ లేచి మార్నింగ్ ఈవినింగ్ వన్ అవర్ కూర్చొని ఆ శ్వాసను గమనిస్తూ ఈ ఉరుకులాట పొరులాటను కొంచెం ప్రశాంతంగా మనం చేయగలిగితే మీ నిజం జీవిత సత్యం మీ క్లారిటీ వస్తుంది. అలాగే మనం తెలుసుకోలే, మనం చేయలేనప్పుడు కొంత గురువులను ఆశించాలన్నమాట. అందుకని మేము గురువులను బాగా ఆశిస్తాం, అంత రెస్పెక్ట్ ఇస్తాం. ఏ గురువైనా, ఏ సంస్థ అయినా, ఏ మతం అయినా గురువుల్లో ఏ అందరిని మేము సమానంగా చూస్తాం, ఎక్కువ తక్కువ ఏ ఊరు లేదనమాట.
అన్ని మత.
వాళ్ళు వాళ్ళ బాడీ లాంగ్వేజ్, వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండే సత్యాన్ని మనకు నచ్చిన విషయాలను తీసుకొని హ్యాపీగా వస్తాం అనమాట. అందుకని చాలామంది గురువుల్ని మేము కలుస్తూ ఉంటాం అనమాట. అందరూ సమానంగా చూస్తాం, మమ్మల్ని ఎవరు కూడా వ్యతిరేకించేవాళ్ళు కాదు. రామలక్ష్మణులు అంటే అందరు గురువుల దగ్గర మీరు చూస్తున్న చాలామంది గురువుల దగ్గర కలుస్తున్నాం అనమాట. అందరి దగ్గర కలుసుకుంటూ హ్యాపీగా వెళ్తున్నాం అనమాట. సత్యం.